కృష్ణ భగవానుడికి కిట్టమూరి అంటారు. అదేమో పిల్లన గ్రోవి అంటే ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాము, ఫ్లూట్ ఫ్లూట్ అంటారు కదా, అగో అది పిల్లన గ్రోవి. పోతరాజు. ఇంతకుముందు కింద మనం చూసినాం కదా డోళ్ళను, కోయోళ్ళు అట్లా మగపిల్లలు డోళ్ళు కొడుతుంటే, కొమ్ము ఊదుతుంటే ఆడపిల్లలు ఇట్లా ఆడుతుంటారు. వీళ్ళందరూ ఎప్పుడు ఆకుపచ్చ చీరలతోటి ఆడతారు ఈ కోయ నృత్యంను. ఎందుకంటే వాళ్ళు అడవి బిడ్డలు, ప్రకృతికి దగ్గరగా ఉంటారు కాబట్టి, ప్రకృతి బిడ్డలు కాబట్టి వాళ్ళు పచ్చటి చీరలే కట్టుకుంటారు. దీన్ని గూడ ఏతం అంటారు. నీళ్ళు తీసుకుపోయేది ఇది. నీళ్ళని తీసుకుపోనికి ఇట్లా నీళ్ళు కిందకించి లేపుతారు కదా, అట్లా లేపేదాన్ని గూడేతం అంటారు. ఏటికేతం బట్టి ఏ పుట్లు పండించి ఎన్నడూ మెతకెరగవన్నా అని మా తాత వాడుతుండే చిన్నప్పుడు.